కల్తీకల్లు తాగి ఇద్దరు వ్యక్తులు చనిపోయిన సంఘటన గోదావరిఖనిలో చోటు చేసుకుంది. నిన్న సాయంత్రం స్థానిక అడ్డుగుంటపల్లిలో గల నెంబర్ వన్ కల్లు డిపోలో రమేష్, నవీన్ అనే ఇద్దరు వ్యక్తులు కల్లు తాగి కొంత దూరం వరకు నడుచుకుంటూ వెళ్తూ అకస్మాత్తుగా చనిపోవడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు పాతిపల్లి ఎల్లయ్య మాట్లాడుతూ కల్తీ కల్లు అమ్ముతూ ప్రజల జీవితాలతో ఆటలాడుతున్న వారిపై తగిన చర్యలు తీసుకోవాలని అన్నారు. అలాగే ఎక్సైజ్ సిఐ రమేష్ మాట్లాడుతూ సంబంధిత కల్లు డిపోను సీజ్ చేసి షాంపిల్ని పరీక్ష నిమిత్తం పంపించామని, దీని విషయంలో ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఒకసారి జరుగునా, దూరం జరుగునా అందరూ. సంపదన పట్టు, సంపదన పట్టు, పట్టే పట్టు, అడుగు ఆమెను అడుగు.
మామిడి రమేష్ అనే అతను ఇక్కడ ఎన్టీఆర్ నగర్లో నివాసం అనే రోజులాగే మేస్త్రి పనికి వెళ్ళి వచ్చేటప్పుడు అక్కడ నెంబర్ వన్ తెల్లగాళ్ళు బట్టి ఉంది ఇక్కడ అడ్డగుంటపల్లిలో. అక్కడ చెరొక ఇతను ఇంకొక ఇతని స్నేహితుడు ఇద్దరు చెరొక సీసా కళ్ళు తాగి ఆ కళ్ళు వల్లనే రాగా ఒక పది అడుగుల దూరంలోనే కుప్పకూలి చనిపోవడం జరిగింది స్పాట్లో. దయచేసి ఈ యొక్క కళ్ళును నియంత్రించాలని కోరుకుంటున్నాం.
వాళ్ళకు న్యాయం కావాలని చెప్పేసి చనిపోయిన వాళ్ళు.
ఈరోజు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి తెల్లగల్లు దుకాణాలు కల్తీ కళ్ళు అమ్ముతూ ప్రజల ప్రాణాలు తీస్తూ ఉన్నారు. ఈ కల్తీ కళ్ళు పేరుతోటి దాదాపు ఈ మూడు నాలుగు రోజుల్లో ఒక ముగ్గురు చనిపోయారు. అంతకుముందు అనేక మంది పేద కార్మికులు చనిపోయారు. అడుగు బడుగు బలహీన వర్గాలు పేదలు నిత్యం కూలి చేసుకునేటోళ్ళే ఈ యొక్క తెల్లగల్లు కల్తీ కళ్ళు తాగుతూ ఉన్నారు.
తెల్ల కళ్ళు అమ్ముకోవడం తప్పు కాదు, కానీ కల్తీ కళ్ళు చేసి అమ్మడం, ప్రజల ప్రాణాలు తీయడం తప్పని మేము చెప్తా ఉన్నాం. ఇటువంటి దుర్మార్గులను శిక్షించాలి, చట్టప్రకారంగా చర్యలు తీసుకోవాలి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మా శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారు తీవ్రమైనటువంటి మనస్తాపానికి గురి అయి ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి కల్తీ కళ్ళును వెంటనే కల్తీ కళ్ళుపై చర్యలు తీసుకొని వాళ్లకు తగిన శిక్ష వేయాలని డిమాండ్ చేశారు. అధికారులందరినీ కూడా ఆదేశించారని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక ముందు ఇటువంటి కల్తీ కళ్ళు అమ్మినా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఏకమై ప్రతిఘటిస్తారు. దీన్ని తప్పకుండా కల్తీ కళ్ళను అరికట్టాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.